తండ్రి చెప్పిన మాట ప్రకారం వెళ్ళిపోతున్నాడు కదా. కుమారుడి మీద ప్రేమ ఉంది, కానీ కుమారుడి కన్నా ప్రేమ ఎవరి పైన ఉంది? సృష్టికర్త అయిన దేవుని పైన ఉంది. అందుకని ఇక్కడ చెప్తున్నాడు మత్తయి సువార్తలో, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా నువ్వు ప్రేమించకూడదు, కుమారునైనా కుమార్తెనైనా నాకంటే ఎక్కువగా నువ్వు ప్రేమించకూడదు, తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించిన వాడే నాకు పాత్రుడు అంటాడు. హల్లెలూయా. ఆయన సిలువ ఎత్తుకొని ఆయన వెంబడించిన వాడే ఆయనకు పాత్రుడు. అయితే దేవుడి మాట ప్రకారం ఈయన ఏం చేస్తూ ఉన్నాడు? కుమారుని తీసుకొని గాడిదకి కందలు కట్టుకొని ఇద్దరు పనివారిని తీసుకొని మోరియా పర్వతమునకు వెళ్తూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మత్తయి సువార్తలో చెప్పినట్టుగా ఈ లోకంలో మనము మనకున్న పిల్లల్ని ప్రేమిస్తాము, తల్లిదండ్రులు ప్రేమిస్తాము, భార్యని ప్రేమిస్తాము, భర్తని ప్రేమిస్తాము. అయితే వీళ్ళందరూ సెకండరీ. నువ్వు ఎవరిని ప్రేమించాలి? సృష్టికర్త అయిన దేవుడిని ప్రేమించాలి. ఆయన్ని నువ్వు ప్రేమిస్తే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తాడు. అయితే మొదట ప్లేస్ ఎవరికి ఇవ్వాలని అంటే దేవునికి ఇవ్వాలి. ఇక్కడ అబ్రహాం కూడా దేవుడు చెప్పిన మాట ప్రకారమే ఎవరికి ఇచ్చాడు మొదటి ప్లేస్? దేవునికి ఇచ్చినాడు. కుమారుడు ఆయన ఇచ్చినాడు, పర్లేదు, ఆయన అడిగినాడు, ఇప్పుడు నేనేమి ఇచ్చేయాలి? ఆయనకి ఇచ్చేయాలి. అయితే ఇక్కడ మనం అన్నిటికన్నా ముఖ్యంగా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ అబ్రహాం గారి గురించి కాదు కానీ ఇస్సాకు గురించి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇస్సాకు 7వ వచనం ఒకసారి చదవండి. అదే 22వ అధ్యాయంలో, ఆదికాండం 22లో, ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను.
నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు, నా కుమారుడా.
అందుకతడు ఏమి నా కుమారుడా అనెను.
అప్పుడు అతడు, నిప్పును కట్టెలను
అప్పుడు అతడు నిప్పును కట్లను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఎక్కడా అని అడిగెను.
గొర్రెపిల్ల ఏది?
హల్లెలూయా. ఇక్కడ ఎప్పుడైతే తన తండ్రి పిలిచాడో తండ్రి మాట ప్రకారమే తండ్రిని ఏం చేశాడు? గౌరవించాడు. హల్లెలూయా. తండ్రిని ఏం చేశాడు? గౌరవించినాడు. తండ్రికి ఏమై ఉన్నాడు? విధేయత కలిగి ఉన్నాడు. ఈ రోజు లోకంలో పిల్లలు కుమారులు అలాగే ఉన్నారు. అయితే తండ్రి ఏదైనా చెప్పినప్పుడు వింటూ ఉన్నారు, వినరు. అయితే ఈయన మాత్రము తండ్రి మాట ప్రకారమే తండ్రిని గౌరవించి తండ్రికి ఏమైనాడు? లోబడినాడు. హల్లెలూయా. దేవునికి లోబడినాడు అంటే వాగ్దాన పుత్రుడు కదా, ఆల్రెడీ దేవుని ఆత్మ ఆయనలో ఉంది. కానీ ఈ లోకంలో తండ్రిగా అబ్రహాం గారు కదా, అబ్రహాం గారు చెప్పినట్టుగా తండ్రి ఎప్పుడైతే బయలుదేరు అని అన్నాడో వెంటనే ఆయన వెనకాల బయలుదేరిపోయాడు. అయితే తండ్రికి డౌట్ వచ్చింది ఇస్సాకి, నానా అన్నీ ఉన్నాయి, కట్లున్నాయి, అగ్గి నిప్పు ఉంది, కత్తి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ బలిచ్చుటకు గొర్రెపిల్ల ఎక్కడా అని అడుగుతాడు. అయితే సింపుల్ గా ఏం చెప్తాడు అంటే, ఇదే దేవుడు ఇస్తాడు అని చెప్తాడు అబ్రహాం. హల్లెలూయా. ఆల్రెడీ అంటే దేవుడు నా కుమారుణ్ణి తీసుకోడనని ఆయనకి ఒక నమ్మకం ఉంది, అంటే దేవుడు ఇస్తాడు అక్కడ అని చెప్తాడు. ఆ పర్వతం మీదకి తీసుకెళ్ళిన తర్వాత ఆయన చేతుల్ని ఆయన కట్టేసి అందులో పడుకోబెట్టినప్పుడు తర్వాత పడుకోబెట్టినా కూడా సరే ఒక్క మాట కూడా ఇస్సాకు మాట్లాడు. హల్లెలూయా. ఎంత గొప్ప విధేయత కలిగిన వాడుగా ఉన్నాడో చూడండి. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇక్కడ ఆయన తండ్రిని గౌరవించాడు. అదే విధముగా తండ్రికి ఏమై ఉన్నాడు? లోబడి ఉన్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే చూడండి, 9వ వచనం ఒకసారి చదవండి.
అలాగే వారిద్దరూ కూడా వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును పీఠముపై
చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠం పైనున్న కట్టెల మీద ఉంచెను. చూడండి ఏం చేశాడు? కుమారుని తీసుకొచ్చాడు. కుమారుడు ఆల్రెడీ ఏం అడిగాడు తండ్రిని? నాన్న అన్నీ ఉన్నాయి, బలి గొర్రె పిల్ల లేదని అన్నాడు. అయినా ఒక మాట కూడా మాట్లాడలేదు. అక్కడ దేవుడు ఇస్తాడని చెప్పాడు. కానీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత చేతులు కట్టివేసి ఎక్కడ పడుకోబెట్టాడు?
కట్టెలపై
కట్టెల పైన పడుకోబెట్టాడు. బలిచ్చుటకు చేయి చాపి కత్తి కూడా ఆయన ఎత్తాడు. అయితే చూడండి, ఆయన ఎంతో తండ్రికి లోబడి విధేయత కలిగి తండ్రి చెప్పిన మాట ప్రకారమే ఇప్పుడు ఇంకెవరన్నా అయితే ఏం చేస్తారు? అక్కడి నుంచి తండ్రికి ఎదురు తిరిగి అక్కడి నుంచి పారిపోవడము ఏదో చేయడం జరుగుతుంది. కానీ దేవుడు మాట అబ్రహాం విన్నాడు. అబ్రహాం మాట ఎవరు విన్నారు? ఇస్సాకు విన్నాడు. ఇస్సాకు తన తండ్రి చెప్పిన మాట ప్రకారమే వెళ్ళి ఆ కట్టెల మీద పడుకోబెట్టాడు. అయితే దేవుడు ఇక్కడ ఒక మాట మనము చూడండి ఒకసారి, అబ్రహాము అక్కడి నుంచి ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే అబ్రహాము తన కుమారుడి మీద చెయ్యెత్తాడో బలిచ్చేదానికి, వెంటనే ఏమైంది? పరలోకం నుంచి దూత అబ్రహాంతో మాట్లాడింది. అబ్రహాముతో మాట్లాడి కిందకు చదువు. అబ్రహాము నా కుమారుడా దేవుని దహన బలి గొర్రెపిల్ల చూసుకోమని చెప్పాను. అలాగ వారు చూడండి, కిందకి చదువు, 10వ వచనం.
అప్పుడు ఆయన చిన్నవాని మీద చేయి వేయకుము.
అప్పుడు అబ్రహాము తన కుమారుణ్ణి వధించుటకు తన యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అతనిని పిలిచెను.
యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము,
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతనినేమిని చెయ్యకము,
చెయ్యి వేయకు, అతనినేమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుక తిరగలేదు కనుక
నీకు ఒక్కగాని ఒక కుమారుడిని నాకు ఇయ్యటానికి వెనక్కి తిరగలేదు కనుక
నీవు దేవునికి భయపడువాడువనని
నీవు దేవునికి భయపడివాడువని
ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
ఇందువలన నాకు కనబడుచున్నదనెను. హల్లెలూయా. ఎవరికి భయపడుతున్నాడంటే ఈయన దేవునికి భయపడుతున్నాడు. ఒకగానే ఒక కుమారుని ఇచ్చేదానికి కూడా ఈయన ఏమవలేదు, వెనకాడలేదు. ఎప్పుడైతే దేవుని దూత చెప్పిందో వెంటనే తన కుమారుణ్ణి పక్కకు తీసి అక్కడే ఆ పొదల్లో పొటేళ్ళుంటే దాన్ని తీసుకొచ్చి అక్కడ బలి ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఇస్సాకుని మనం కొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభు వారి విషయంలో కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. తండ్రి తన కుమారుని లోకానికి పంపి.